ముందు ఇక్కడ ఏంది, బీఆర్ఎస్ కొంపముంచిన అబద్ధాల, లోక్సభ ఎన్నికల ప్రచారంలో సర్కార్పై అడ్డగోలు ఆరోపణలు, కాంగ్రెస్ వల్లే కరెంటు వచ్చిందని. ఇక ఇదంతా ఏం లేదండి, అబద్ధాలు చెప్పింది ఎవరు అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, అది వాళ్ళ భజన పేపర్. భజన పేపర్ ఒక విపక్షానికి సంబంధించి బలంగా రాయాల్సిన జర్నలిజం ఏంటిది? విపక్షం పూర్తి స్థాయిలో బలంగా ఉండాలి, ఎంత బలంగా ఉంటే అంత అవసరం. వీళ్ళకి ఏం తెలియదు, ఏంది అంటే కేవలం ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న అంశాలను మనం చూస్తున్నాం. నేను చెప్తున్నా కదా, మీరందరూ ప్లీజ్ దయచేసి చెప్తున్నా, YRTV Telugu news channel open చేయంగానే ఇక్కడ లైకులు కొట్టండి. లైకులు ఎట్టి పరిస్థితులలో ఇక్కడ లైకులు చేస్తే పూర్తిగా కూడా ఇక్కడ లైకులు చేస్తే మనకు ఏదైతే రిపోర్ట్లు కొడుతున్నారో అది అట్లనే ఉరుకుతుంది. ఏ విధంగా రిపోర్ట్లు కొడుతుందో అదే స్థాయిలో వాడు మనల్ని కొట్టడానికి వస్తే వానికి మొత్తం 32 పళ్ళు రాలాలి, వాడు మనిషి రెక్క కనబడదు, అట్లుండాలి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ లైక్లతో మనకు ఎక్కువ శాతంలో రిపోర్ట్లు కొట్టి ఛానల్ అనేది ప్రజల్లోకి వెళ్లకుండా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. దాంతో పాటుగా మనం ఇంత పోరాటం చేస్తున్నాం కాబట్టి మన సహకారం కూడా అంతే అవసరం. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి తెలంగాణలో జరుగుతున్న ప్రధానమైన అంశాలు.